శ్రీ యువి రత్నం గారు మేఘై మేధురమంబరం అంటాడు కాళిదాసు మేఘై మేధురమంబరం అనే శ్లోకంతో ఆయన ప్రారంభిస్తారు అవినీతి అతివృష్టి అనావృష్టి మేఘాలను చూస్తూ ఈ ప్రకాశం జిల్లా రైతులు ఆ పైచూపు చూస్తూ మేఘాలను గురించి కాళిదాసు చెప్పినట్టు చదువుతాడో లేకపోతే ఒక కన్నీరు గారుస్తూ చెబుతాడో ఆ ఆసువుగా వారిని ఒక పద్యం చెప్పవలసిందిగా కోరుతున్నాను శ్రీకృష్ణ కర్ణామృతంలో మేఘమం కాళిదాసుది కాదు శ్రీకృష్ణ సందేశంలో వచ్చినటువంటి శ్రీకృష్ణుడు ఎక్కడో బయట ఉన్నాడు అసలు ఆయన ఎప్పుడూ చూడక చిన్నపిల్లాడు సరే మేఘాలు బాగా ముసిరిస్తాయి వాన పడిపోయేలా ఉంది చీకటి కంబేసింది కుర్రాడు కృష్ణుడేమో ఎక్కడో ఉన్నాడు ఇంకా ఇంటికి రాలేదు ఓ రాధ కొంచెం వెళ్ళి వాడిని తీసుకొస్తావా అని తండ్రి అడిగాడు రాధ కావలసిందే అదే ఇప్పుడు రాధ ఆనందంతో వెళ్ళిపోయే కృష్ణుడితో చట్టాపట్టాలు వేసుకుంటూ వస్తున్నటువంటి ఆ రాధాకృష్ణుడు మనకు శుభమునిచ్చుగాక అని ప్రార్థన అది మేఘైర్ మీద మంబరం అంటే చాలా చక్కనైన శ్లోకం అది జలధరమనుకూలించిన జలధర అనుకూలించిన జలధర మేఘం మేఘం అనుకూలిస్తే జలధర అనుకూలించిన కలుగును ధరయంచు మాకు కర్షకుల ధర రేట్ అనమాట ఇక్కడది జలధర అనుకూలించిన కలుగును ధరయంచు మాకు కర్షకుల కర్షక జీవుల్ కలతను చాతక ఖగముల కలతను చాతక ఖగముల చాతక పక్షులు ఖగం అంటే పక్షి ఎంత దాహం వేసినా వాన కురిసినప్పుడు ఆ నీరు మాత్రమే తాగి బతుకుతుందట చేతక పక్షులో ఉన్న ప్రత్యేకత సలలిత వనముల తడియగ వనము అంటే నీరు అనే అర్థంలో సలలిత వనముల తడియగా శ్రమ పోవున్ సలలిత వనముల కలియగా అది సరైనటువంటి సకాలంలో అయినటువంటి వర్షం వచ్చినట్లయితే అంతవరకు కూడా పోయి ఒక ప్రశాంతమైనటువంటి మానసిక స్థితిని దైహిక స్థితిని కూడా పొందుతాడు రైతు అనేవాడు జలధరం అనుకూలిస్తే ధర అనుకూలంగా ఉంటుంది అదే అది ధర అంటే భూమి అనుకూలంగా ఉంటుంది ధర అనుకూలంగా ఉంటుంది ధర అనే దానికి రెండే ఇక్కడ ఆశువులో కూడా శ్రేషం అండి ఇక్కడ సంతోషం చాలా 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 అద్భుతంగా చెప్పారండి